చిట్ ఫండ్ పేరిట మోసం చేసే ప్రయత్నం చేసిన నలుగురు నిర్వాహకులను కామారెడ్డి పట్టణ సీఐ చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలోని పోలీసులు అరెస్టు చేశారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఎల్ఎన్విఎస్ చిట్స్ ప్రైవేట్ లిమిటెడ్ పేరిట ఏర్పాటు చేసిన చిట్ ఫండ్ కంపెనీ యజమానులైన బిల్ల దశరథ్ రెడ్డి, ఆయన భార్య పద్మావతి, కొడుకు నితీష్ రెడ్డిలతో పాటు బిల్ల అచ్యుత్ రెడ్డిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. బాధితుడు అహ్మద్ మొయిద్దీన్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్నట్లు సీఐ చంద్రశేఖర్ రెడ్డి వెల్లడించారు. కాగా, కొంపల్లి, నిజామాబాద్, ఆర్మూర్, సిద్దిపేట, మెదక్, వికారాబాద్, షాద్నగర్, మెట్పల్లి, వనపర్తి ప్రాంతాల్లో ప్రారంభించినట్లు పోలీసుల విచారణలో బయటపడిందన్నారు. పోలీసులు చిట్ ఫండ్ యజమానుల నుంచి కారుతో పాటు 5 చరవాణులు, చీటీలకు సంబంధించిన పత్రాలను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. అలాగే బాధితులు ఎవరైనా ఉంటే సమీప పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని సీఐ చంద్రశేఖర్ రెడ్డి వివరించారు.
14/4/2024 నాడు అహ్మద్ మొహియుద్దీన్ అంటే ఆయన, అతను కామారెడ్డిలో ఉన్నటువంటి SLVS Shri Lakshmi Venkata Sai chits private limited అనే దాంట్లో 2 చిట్టీలను వేసినట్టుగా, ఆ తర్వాత చిట్టి పీరియడ్ అయిపోయిన తర్వాత డబ్బులు ఇవ్వడం గురించి అడిగితే, చిట్టి మెచ్యూరిటీ అమౌంట్ ఇవ్వడం గురించి అడిగితే వాళ్ళు ఇవ్వకపోగా అడగడానికి పోయిన దానికి అతన్ని బెదిరించినారని, బూతు మాటలు తిట్టినారని చెప్పి దరఖాస్తు ఇస్తే కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అయితే విచారణలో తెలిసిందేమనగా, ఈ ఎస్ఎల్విఎస్ చిట్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే దానికి బిల్లా పద్మావతి అనేట ఆమె మేనేజింగ్ డైరెక్టర్గా, బిల్లా నితీష్ రెడ్డి వాళ్ళ కుమారుడు డైరెక్టర్గా పెట్టి, వారి కుటుంబ సభ్యుడైన ప్రభుత్వ ఉపాధ్యాయుడైన బిల్లా దశరథ్ రెడ్డి అనే వ్యక్తి ఈ చిట్స్ను నడిపించినట్టుగా తెలిసింది. అయితే పూర్తి విచారణ చేయగా వీళ్ళు 2016లో మెయిన్ బ్రాంచ్ కొంపల్లిలో ప్రారంభించి 2017లో కామారెడ్డిలో, నిజామాబాద్లో వాళ్ళ మరియు 2 బ్రాంచ్లను, ఆ తర్వాత 2018లో ఆర్మూరు, మెట్పల్లి, షాద్నగర్, వనపర్తి.